హాయ్ అన్న, అందరికీ hi, welcome to Aparichith Vlogs. నిన్న ట్రైన్ టాస్క్లో ఏమైందంటే, మీకు ఒక ఫ్యాక్ట్ చెప్తా ఇప్పుడు నేను. తనుజ ఓడిపోవటానికి కళ్యాణ్ కూడా ఒక కారణం. అసలు ఎవరైనా దీన్ని మీరు ఎవరు ఒప్పుకోరు, కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా ఎవరైనా, కానీ ఇది ఖచ్చితంగా నిజం. ఎందుకంటే ట్రైన్ టాస్క్లో కళ్యాణ్ ఎక్కేసి ఉంటే తను ఇమాన్యుయల్ లేపేసేవాడు. అలా డెమాన్ పవన్ ఎక్కేసినా ఇమాన్యుయల్ లేపేసేవాడు, ఎవరు ఎక్కినా ఇమాన్యుయల్ లేపేసేవారు. కానీ కళ్యాణ్ తనుజ కోసం ఆడిండు, ఎట్ ఏ టైంలో మళ్ళీ ఇమాన్యుయల్ కోసం కూడా ఆడిండు ఆడ. అందువల్ల దివ్య కూర్చుంది, కసం తనుజను లేపేసింది. ఇది మీరు ఎవరు ఒప్పుకోరు కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైనా. కాకపోతే ఏంటంటే నిన్న ఇమాన్యుయల్ అయింది మాత్రం, ఇమాన్యుయల్ Captain అయింది, దాంట్లో కళ్యాణ్ పాత్ర కూడా ఉంది. ఎనీవే, రీతు డెమాన్ పవన్ చాలా కష్టపడ్డారు. కానీ ఈడ అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే డెమాన్ని ఇమాన్యుయల్ అన్న మస్తు ఘోరంగా కంట్రోల్ చేసేసిండు. అసలు అట్లా ఉడుంపట్టు లెక్క పట్టేసిండు ఇమాన్యుయల్ అన్న. మొత్తానికి కెప్టెన్ టాక్స్లో అన్న. ఇంకొక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటంటే, అందరు ఇప్పుడు bigboss 9లో టాపర్ ఎవరు టాపర్ ఎవరు అంటే తనుజ అని చెప్తారు. కానీ నిన్న ఇవాళ ఓటింగ్ పరంగా చూస్తే Kalyan is the number 1. ఓటింగ్లో number 1 పొజిషన్లో కళ్యాణ్ ఉన్నాడు, సెకండ్ పొజిషన్లో ఇమాన్యుయల్, థర్డ్ పొజిషన్లో మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు సంజన గారు ఉన్నారు. సంజన గారి తర్వాత డెమాన్ పవన్ ఉన్నాడు. ఎట్లాగూ యాజ్ యూజువల్గా మనోడు ఇమాన్యుయల్ బ్రదరు అసలు దీంట్లోకి నామినేషన్స్కే ఈ వీక్ కూడా రాడు, నెక్స్ట్ వీక్ కూడా రాడు. ఇంకా మనోడు ఫ్యామిలీ వీక్ అప్పుడు ఎట్లా ఉంటుంది అనేది తర్వాత నెక్స్ట్ అప్డేట్స్లో చెప్తాను. ఈసారి అయితే నెంబర్ 1 నా ఓటింగ్స్ పరంగా నెంబర్ 1 మాత్రం కళ్యాణ్ ఉన్నాడు. ఒకసారి కళ్యాణ్ భయ్య మరి ఈసారి కప్పు కొట్టేది ఎవరు తెలియదు. నాకు తెలిసి అయితే bigboss ఆల్రెడీ తనుజని ఫిక్స్ చేసిండు. కానీ ఓటింగ్ పరంగా మాత్రమే చెప్తున్నా, నిన్న ఇవాళ ఓటింగ్ పరంగా మాత్రం కళ్యాణ్ is number 1 పొజిషన్లో ఉన్నాడు. నెంబర్ 2 పొజిషన్లో తనుజ ఉంది. అసలు యాక్చువల్గా ఇమాన్యుయల్ బ్రో వస్తే నెంబర్ 1 నెంబర్ 2 అనేది వీళ్ళ మధ్యలో ఉంటుండే. కానీ ఇమాన్యుయల్ బ్రో ఓటింగ్స్ నామినేషన్లకు రాకపోవడం వల్ల అదవుతుంది. నాకు తెలిసి ఇమాన్యుయల్ బ్రదర్ కూడా ఓటింగ్ నామినేషన్స్కి రావాలంటే కూడా కొద్దిగా గొప్ప, ఎందుకంటే 9 వీక్స్ అయిపోతుంది కదా, 10th వీక్లో కూడా నామినేషన్కి రావాలన్నా కూడా భయపడతట్టుండు. ఎందుకంటే సందీప్ మాస్టర్ అంతకుముందు కూడా 7 వీక్స్ ఉండి తర్వాత ఎగ్దమ్మని ఒకటేసారి నా 8th week ఎలిమినేషన్కి రాగానే జనాలు ఓటింగ్ పరంగా అలవాటు పడలేదు. ఇన్ని రోజులు భరణి, డేమాను, రీతు, తనూజ, కళ్యాణు, సంజన, ఫ్లోరా సైన్ వీళ్ళు ఎవరు నామినేషన్లు అంటే వాళ్ళకు జనాలు అట్లా అలవాటు అయిపోతారు. మనోడు బాగానే ఆడుతుంది కదా అది ఇది అని కేర్లెస్గా ఉండి అట్లా కూడా కొంత కారణం అయిపోతుంది. కానీ ఎనీవే ఎనీ టైం ఏంటంటే Kalyan is the number one votings పరంగా నెంబర్ 1 కళ్యాణ్ ఉండు. bigboss అయితే ఆల్మోస్ట్ తనుజకే ఫేవరబుల్గా రిలీజ్ చేసేస్తుండు ఫుటేజ్ అంతా. ఇక నిన్న టాస్క్లో మాత్రం తనుజకి అన్యాయం జరిగింది, కళ్యాణ్ మోసం చేసిండు, ఇమాన్యుయల్ అన్న విన్నర్ అయిండు. బాయ్, ఇంకా అప్డేట్ తోటి మళ్ళీ కలుద్దాం.